హాయ్ ఫ్రెండ్స్, నేను పవన్. మీ అందరికీ పవన్ టెల్ ట్యూట్స్ ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, నేను ఈరోజు చెప్పబోయే జాబ్ రిక్రూట్మెంట్ చాలామందికి ఉపయోగపడుతుంది. అంటే ఎలిజిబిలిటీ ఇప్పటి వరకు చెప్పిన వాటికన్నా ఇది కొంచెం ఎలిజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది అండ్ కంప్లీట్గా వాటన్నిటితో పోలిస్తే డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, సో దీని గురించి తెలుసుకునే ముందు మీకు ఇలాంటి నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లోకి డైరెక్ట్గా రావాలనుకుంటే youtube.com/c/pavanteltuts అని టైప్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే రెడ్ కలర్ బటన్ మీద క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అయిపోతారు. ఓకే, ఇక ఈ రిక్రూట్మెంట్ గురించి చెప్పుకునే ముందు చెప్పుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, నన్ను ఈ మధ్య చాలామంది అడిగే కామన్ క్వశ్చన్, రిక్వెస్ట్ చేసే కామన్ టాపిక్ ఏంటంటే, సార్ మాకు మీరు చెప్పిన ఎలిజిబిలిటీ దాటిపోయింది, మాకు ఈ 30 years వరకు ఏజ్ వచ్చింది, మాకేమన్నా రిక్రూట్మెంట్ ఉంటే చెప్పండి, హెల్ప్ చేయండి అని. ఇలా నాకు వచ్చే రిక్వెస్ట్లు ఎక్కువ వస్తున్నాయి. సో అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే జాబ్ ఇన్ఫర్మేషన్ చాలా బాగా ప్లస్ అవుతుంది. ఓకే, సో ఆ రిక్వైర్మెంట్ ఒక బ్యాంక్ తీసుకొచ్చింది. ఆ బ్యాంక్ పేరు ఏంటంటే ఎస్ బ్యాంక్. ఓకే, ఈ ఎస్ బ్యాంక్ అనేది 2004లో స్టార్ట్ అయ్యి one of the leading corporate బ్యాంక్గా నిలిచిపోయింది. బాగా వేగంగా దూసుకుపోతున్న బ్యాంక్. ఇప్పుడు ఈ బ్యాంక్ టైమ్స్ ప్రోతో టైఅప్ అయ్యి ఎస్ ఫోర్స్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. ఓకే, గూగుల్లో మీరు టైమ్స్ ప్రో అని టైప్ చేస్తే ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా సైట్ ఓపెన్ అయిపోతుంది. ఓకే, దీనిలో ఎస్ ఫోర్స్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఓకే, ఈ ప్రొఫెషనల్ కోర్సెస్లో టైమ్స్ ప్రో సైట్లో ప్రొఫెషనల్ కోర్సెస్ మీద క్లిక్ చేస్తే ఎస్ ఫోర్స్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఓకే, దీని మీద క్లిక్ చేస్తే ఈ బ్యాంక్ ప్రోగ్రామ్ మొత్తం మీకు ఇక్కడ డిస్ప్లే చేసి ఉంటుంది, ఇంట్రడక్షన్ అనేసి. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మనకి 4 weeks training plus placement అనమాట. డైరెక్ట్గా ఎస్ బ్యాంక్లో సేమ్ అంతకుముందు రిక్రూట్మెంట్స్ లాగే దీనికి కూడా ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే 4 weeks training ఉంటుంది. ఆ 4 weeks కూడా ఎవ్రీ వీక్ 5 days మాత్రమే ట్రైనింగ్ ఉంటుంది. ప్రతిరోజు ఆ 5 days every day మనకి 5 to 6 hours training ఉంటుంది. ఓకే, అండ్ ఈ 4 weeks ట్రైనింగ్కి మీకు ఫీ కూడా ఉంటుంది. యాజ్ యూజువల్గా అన్ని ప్రోగ్రామ్స్ లాగే ఫీ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అంతకుముందు ప్రోగ్రామ్స్తో పోలిస్తే తక్కువగా ఉంటుంది. ఓకే, 1/4లో అలా ఉంటుంది, జస్ట్ 25,000 అలా ఉంటుంది. ఓకే, దీనికి ఎలిజిబిలిటీ మెయిన్ ఇంపార్టెంట్. ఎలిజిబిలిటీ అనేది మిగిలిన ప్రోగ్రామ్స్తో పోలిస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇక్కడ మీరు ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తే గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. ఆ గ్రాడ్యుయేషన్ కూడా మీరు కరస్పాండెన్స్ అయినా పర్లేదు తీసుకుంటారు. అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నా నో ప్రాబ్లం, ఇంకా బెటర్ మీకు. అండ్ ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు మాత్రం ఈ రిక్రూట్మెంట్కి తీసుకోరు. ఓకే, మీకు తప్పనిసరిగా డిగ్రీ సర్టిఫికేట్ అనేది ఉండాలి, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్. అండ్ మీకు 10th నుంచి డిగ్రీకి మధ్యలో పర్సంటేజ్ డిగ్రీ 50 ఉంటే చాలు, సరిపోతుంది. అండ్ మధ్యలో మీకు 10th నుంచి గ్రాడ్యుయేషన్ మధ్యలో గ్యాప్స్ ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఓకే, ప్రశాంతంగా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు, కానీ ఫెయిల్ అయ్యి ఉండకూడదు. ఇక ఏజ్ అనేది చూడండి చాలా ప్లస్ పాజిటివ్గా ఉంది. 21 నుండి 30 ఇయర్స్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఓకే, అప్లై చేసుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ట్రైనింగ్ అప్పుడే కండిషనల్ ఆఫర్ లెటర్ వస్తుంది ఎస్ బ్యాంక్ నుంచి. సో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ఆ బ్యాంక్లోనే జాబ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. On roll permanent job start అయిపోతుంది. కానీ స్టార్టింగ్ సేల్స్లోనే ఉంటుంది, ఇది సేల్స్ జాబ్లోనే ఉంటుంది. తర్వాత మీరు చేసే పర్ఫార్మెన్స్ని బట్టి డిసైడ్ అవుతుంది మీ కెరియర్. ఓకే, సో ఇది ఈ జాబ్కి సంబంధించిన రిక్రూట్మెంట్. అండ్ మీకు దీని గురించి మీ దాని శాలరీ ఎంత, ప్లస్ జాబ్ లొకేషన్ ఎక్కడ వస్తుంది, ఇలాంటి వాటి గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ వాళ్ళు ప్రోగ్రామ్ గురించి ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఆ ప్రోగ్రామ్ మిగిలిన టాపిక్స్ గురించి వాటి గురించి కావాలంటే ఇక్కడ అప్లై now అనే దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఫిలప్ చేసేయచ్చు. చేసిన తర్వాత రిక్వెస్ట్ కాల్ బ్యాక్ అయినా దీని మీద క్లిక్ చేస్తే మీకు మీ నేమ్, మీ ఈమెయిల్ ఐడి, మీకు ఏంటి మీ తెలుసుకోవాల్సింది ఏంటి అండ్ మీ మొబైల్ నెంబర్, ఇవన్నీ ఇక్కడ ఫీల్డ్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీకు కాల్ చేస్తారు వాళ్ళే. లేదు ఇంకా కావాలనుకుంటే ఇక్కడ చూడండి టైమ్స్ ప్రో సపోర్ట్ టీమ్ అని, ఇది ఆన్లైన్లో ఉన్నారు వాళ్ళు. దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీ డౌట్స్ అన్నీ ఇక్కడ చాట్ చేయొచ్చు వాళ్ళతో. ఏంటి దీనికి ప్రోగ్రామ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఉంటాయి అని చెప్పేసి మీ డౌట్స్ ఏమైనా సరే ఇక్కడ వాళ్ళతో డైరెక్ట్గా చాట్ చేయొచ్చు. ఓకే, చాట్ చేసుకొని మీకు పక్కాగా ఇన్ఫర్మేషన్ అంతా చేరింది అనుకుంటేనే అప్పుడు మీరు ప్రొసీడ్ అవ్వండి. ఓకే, సో ఇది ఈ జాబ్కు సంబంధించిన రిక్రూట్మెంట్ ఇన్ఫర్మేషన్. బాగుంటుంది, ఎందుకంటే 30 ఇయర్స్ ఏజ్ ఎలిజిబిలిటీ వాళ్ళకి రిక్రూట్మెంట్స్ రావడం చాలా చాలా కష్టం, గగనం ఇంకా చెప్పాలంటే. కానీ ఎస్ బ్యాంక్ తీసుకొచ్చింది కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రం అండ్ 30 ఇయర్స్ ఏజ్ ఎవరైతే రీచ్ అయ్యారో, 27 క్రాస్ అయిపోయి 28 క్రాస్ అయిపోయి 30 లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి ఇలా చేయండి. అండ్ నేను ముందుగా చెప్పలేను, మీకు ఆల్రెడీ నా ఫస్ట్ వీడియో చూస్తే మీకు ఇలా ఈ ఏజ్ వాళ్ళకి ఆ టైంకి రిక్రూట్మెంట్ వస్తుంది, ఈ ఏజ్ వాళ్ళకి ఆ టైంకి రిక్రూట్మెంట్ వస్తుంది అనేసి నేను ముందుగా చెప్పలేను. ఏమో తెలియదు, 30 ఇయర్స్ వాళ్ళకి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వచ్చింది. కాబట్టి ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్ 30 అబోవ్ వాళ్ళకి కూడా రాదనే గ్యారంటీ అయితే లేదు, వస్తుందనే గ్యారంటీ కూడా నాకు తెలియదు. బట్ వస్తే మాత్రం తప్పకుండా మీరు తెలుసుకొని మీ ఏజ్కి తగ్గట్లు, మీ క్వాలిఫికేషన్స్కి, మీ రిక్వైర్మెంట్కి తగ్గట్లు ఏ రిక్రూట్మెంట్ వచ్చినా నేనే వీడియో చేసి ఫస్ట్ నేనే పెట్టేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్స్కి సంబంధించి అండ్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే ఇప్పటివరకు నాకు చాలామంది రెజ్యూమ్స్ వాళ్ళ బయోడేటాస్ పంపించారు. వాళ్ళలో కొంతమంది ఆల్రెడీ షార్ట్ లిస్ట్ అయ్యి ఈ వీకెండ్లో ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వబోతున్నారు. ఓకే, అలా మీలో ఎవరైనా సార్ నాకు ఎలిజిబిలిటీ ఉంది కానీ కాల్ రాలేదు, మేము ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాం, కాల్ కోసం వెయిట్ చేస్తున్నాం అని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళు కామెంట్ బాక్స్లో రిక్వెస్ట్ కాల్ సార్ అని టైప్ చేసి మీ కామెంట్ని పంపించండి. అలా వాళ్ళందరికీ కాల్ రావడానికి నేను ప్రయత్నిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు వీడియో 1కి 2 సార్లు చూడండి, అప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా మీకు క్లారిటీ వస్తుంది. వీడియోలో మిస్ అయింది ఏమైనా ఉంటే మీరు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఇంటర్వ్యూ టైంలో తప్పకుండా నేను హెల్ప్ చేస్తాను, అదంతా ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ మీద చేసి ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. మీ సలహాలు సందేహాలు ఏమున్నా సరే కామెంట్ బాక్స్లో టైప్ చేసి నాకు పంపించండి, నేను రెస్పాండ్ అవుతాను. Okay, thank you.